మేము రోడ్లు వేసాం, మీరు రోడ్లు వేస్తే మీ సొత్తు నుంచి వేస్తే మీ రెండు ఎకరాలు ఇప్పుడు లక్షల కోట్లకి వెళ్ళింది. ఎక్కడి నుంచి వెళ్ళిందండి? లోకేష్ బాబు గారు మీరు సమాధానం చెప్పండి. ఎక్కడి నుంచి లక్ష కోట్లు మీ దగ్గరికి వచ్చినాయి? రెండు ఎకరాల ఆసామి టూ థౌజండ్ ఫోర్ లో రెండు లక్షలు ట్యాక్స్ కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ వచ్చేతలకే ఎనభై కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టారు. అంటే దాదాపుగా వెయ్యి కోట్లు. వెయ్యి కోట్లు ఒక్క సంవత్సరంలో ఎలా సంపాదించారండి బాబు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మీరు మా అందరిలాగా మానవులుగా పుట్టారుగా, ఏం తింటారా? ఎప్పటి నుంచో మీరు వ్యాపారం చేశారు, కానీ టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ కి ఒక్కసారిగా వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏం మార్పులు జరిగినాయి మీలో? మీలో అతీత శక్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? కేవలం ఒక్కటే మార్పు, తండ్రి ముఖ్యమంత్రి అయ్యాడు. తండ్రి ముఖ్యమంత్రి అవ్వంగానే యాభై లక్షల ఆసామి వెయ్యి కోట్లకు పరిగెత్తాడు ఒక్క సంవత్సరంలో. ఒక్క సంవత్సరంలో ఎంతమంది అండి ఇక్కడ కోటి రూపాయలు సంపాదించిన వాళ్ళు చెప్పండి? వెయ్యి కోట్లు కాదు, కోటి రూపాయలు ఒక్క సంవత్సరంలో ఎవరైనా సంపాదించారా? ఎవరు సంపాదించరా. ఆయన మాత్రం వెయ్యి కోట్లు వన్ ఇయర్ లో సంపాదించాడు. ఐదారేళ్ల ఇతలకే నలభై రెండు వేల కోట్లు ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నాడు. ఎవరబ్బ సొత్తు? నీ సొత్తు, నా సొత్తు, అది ప్రజల సొత్తు, ముసలి వాళ్ళ సొత్తు, విద్యార్థుల సొత్తు, నిరుద్యోగుల సొత్తు, పేదల సొత్తు, ప్రతి ఒక్కడి సొత్తని. ఈ విధంగా రాష్ట్ర సంపదను రెండు కుటుంబాలు, రెండు వర్గాలు తినేసేస్తే మిగిలిపోయిన బిచ్చగాళ్ళకేసినట్టు బిచ్చమేస్తున్నారు. మనమేమో ప్రజలమేమో తీసుకునే వాళ్ళమి, నాయకులేమో ఇచ్చేవాళ్ళు. ఎవడబ్బ సొత్తు ఇస్తున్నారండి? మన సొత్తు మనకిచ్చి మేము అది వేసాం, మేము రోడ్లు వేసాం, మేము శ్మశాన వాటికి కట్టాం, మేము అది కట్టాం, ఇది కట్టామని చెప్పుకుంటారు రాజకీయ నాయకులు. అది మన సొత్తే ఒకటి. రెండోది, రాజ్యాంగ స్ఫూర్తికి గండి కట్టి కేవలం వర్గాలుగా అవినీతి ప్రబలిపోయింది. ఈ రోజున అవినీతి ప్రబలిపోవడం వల్ల రెండు అయ్యింది. ఒకటి, వర్గాలుగా విడిపోయినాయి. ధనిక
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.